నమస్కారం. రేపు సెప్టెంబర్ 3వ తారీఖు మూసాపేట మండలం వేముల గ్రామానికి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏనుమూల రేవంత్ రెడ్డి గారు వస్తా ఉన్నారు. ముఖ్యంగా ఆ రోజు ముఖ్యమంత్రి గారి యొక్క రాక ప్రధానంగా ఇక్కడ మూసాపేట మండలంలో ఉన్న SGD pharma company unit 2 inauguration కోసమని ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తా ఉన్నారు. దాని తదనంతరము మూసాపేటలో నిర్మించిన ఇందిరమ్మ ఇండ్ల గృహప్రవేశం కార్యక్రమంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పాల్గొంటా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సో వీటికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మిగతా అధికారులందరూ కూడా పర్యవేక్షిస్తా ఉన్నారు. సో 3వ తారీఖు రోజు ఉదయం 11 గంటలకు హైదరాబాద్ నుంచి బయలుదేరి బై రోడ్ హెలికాప్టర్ అంటే అప్పుడున్న వెదర్ కండిషన్స్ బట్టి నిర్ణయం తీసుకుంటారు. సో వెదర్ ఒకవేళ బాగలేకపోతే బై రోడ్ కూడా రావడానికి ముఖ్యమంత్రి గారు సుముఖంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. సో మార్నింగ్ 11 గంటలకు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఫ్యాక్టరీ ఇనాగ్రేట్ చేసిన తర్వాత ఇక్కడ ఫ్యాక్టరీలోనే ఒక చిన్న బహిరంగ సభ, తదనంతరము మూసాపేట విలేజ్ లో ఉన్న ఇందిరమ్మ ఇండ్ల గృహప్రవేశంలో పాల్గొని అక్కడ పబ్లిక్ ఉద్దేశించి మాట్లాడిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారు తిరిగి హైదరాబాద్ బయలుదేరతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సార్, ఇప్పటికే అంటే దేవరకద్ర నియోజకవర్గానికి సంబంధించి డ్రైపోర్టు, అదేవిధంగా బ్రహ్మోస్ యూనిట్ ఉంది కదా, దానిపైన ఏమైనా క్లారిటీ వచ్చే అవకాశం ఉందా సీఎం పర్యటనలో?
నిన్న కూడా నేను ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ఈ రెండు విషయాల మీద కూడా, ఈ రెండే కాదు ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ముఖ్యమంత్రి గారితో చర్చించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు చాలా సానుకూలంగా స్పందించి ముఖ్యంగా డ్రై పోర్ట్ విషయంలో, అదేవిధంగా బ్రహ్మోస్ కు సంబంధించి ల్యాండ్ అలాట్మెంట్ వాళ్ళు ఏదైతే రిక్వైర్మెంట్ ల్యాండ్ అడిగారో దానికి ముఖ్యమంత్రి గారు పూర్తి సానుకూలంగా 100% మనం ల్యాండ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి దానికి సంబంధించిన ప్రతిపాదనలు కూడా సిద్ధం చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఇన్ రైటింగ్ కొన్ని కమ్యూనికేషన్స్ మాకు ఇవ్వడము, మేము వాళ్ళకు ఆన్సర్స్ ఇవ్వడము. సో ఆల్రెడీ అంటే ఏదైతే ప్రాసెస్ ఉంటుందో ఆ ప్రాసెస్ అంతా కూడా నడుస్తా ఉంది. సో ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు చాలా అంటే పాజిటివ్ గా ఉండి వాళ్ళకు ఆల్రెడీ మేము కాన్సెంట్ కూడా ఇవ్వడం జరిగింది. నేను నిన్న మాట్లాడినప్పుడు ముఖ్యమంత్రి ఒకటి అన్నాడు, ఒక మంచి ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ మన దగ్గర వస్తున్నప్పుడు తప్పకుండా మనం కోఆపరేట్ చేద్దాము. సో ల్యాండ్ అలాట్మెంట్ అనేది ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా వాళ్ళకి రిక్వైర్మెంట్ ఏదైతే 400 ఎకర్స్ అది ల్యాండ్ రిక్వైర్మెంట్ అడిగారో సో ఆ ల్యాండ్ ను ఇవ్వడానికి ప్రభుత్వం సానుకూలంగా ఉంది. దానికి సంబంధించి మేము ఆల్రెడీ కూడా వాళ్ళకు కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇంకా కొన్ని అంటే అనుమతులకు సంబంధించి ఇంకా కొన్ని డిస్కషన్స్ నడుస్తా ఉన్నాయి. సో అది కానివ్వండి, డ్రైపోర్ట్ కి సంబంధించి కూడా ఒక డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయమని చెప్పేసి అధికారులను ఆదేశించింది. సో దాని మీద వర్కౌట్ నడుస్తా ఉంది. తప్పకుండా డ్రైపోర్ట్ కానివ్వండి, ఈ Missile manufacturing, BrahMos missile manufacturing వస్తాయని, అంటే 100% అవకాశం ఉంది మన దగ్గరకు రావడానికి. సో దానికి సంబంధించిన విధి విధానాలను కూడా నడుస్తాను process, it is under process. So remaining విషయాలు కూడా కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ సంబంధించి కొన్ని ప్రతిపాదనలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఎందుకంటే మా కాన్స్టిట్యుయెన్సీకి వస్తా ఉన్నారు కాబట్టి కొన్ని నేను ప్రతిపాదనలు ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. వారు ఆ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఆ వీటి మీద కూడా సానుకూలంగా స్పందిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.